ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో భట్టిప్రోలు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా ఆలయాన్ని దర్శిద్దామండి. గురు పౌర్ణమి సందర్భంగా భట్టిప్రోలు గ్రామంలో ఉన్నటువంటి సాయినాథుని ఆలయంలో ఉత్సవాలు బాగా బ్రహ్మాండంగా జరిగాయండి. ముందుగా మహాగణపతిని పూలతో అలంకారం చేశారండి. చూడండి, చక్కగా మహాగణపతి పూల తోటలో ఊరేగుతున్నారు. అలాగే మహాగణపతి పూజ కూడా నిర్వహించడం జరిగింది. పండితులు వేద మంత్రోచ్చారణ నడుమ మహాగణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించారండి. అనంతరం షిరిడి సాయినాథునికి అభిషేకాదులు కూడా నిర్వహించడం జరిగింది. ఓం శ్రీ మహాగణపతయే నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం గం గణపతయే నమః, ఓం మహాగణపతయే నమః అంటూ మహాగణపతికి ఉన్నటువంటి నిత్య పూజా విధానాన్ని, మహాగణపతి యొక్క స్తోత్రాలను, మహాగణపతి అష్టోత్తర శతనామావళిని నిర్వహించారండి. అనంతరం సాయినాథుణ్ణి, ఈ ఉత్సవమూర్తి అయినటువంటి సాయినాథుణ్ణి ఆయనకి వెనకమాల నాగపడిగా, నాగసాయినాథుడిగా అలంకారం చేసి చాలా చక్కగా అలంకారం చేశారండి. అలాగే ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు కూడా ఉన్నారు. ఆ పక్కన దత్తాత్రేయ స్వామి వారు కూడా కనపడుతున్నారు. ఇప్పుడు మీకు విఘ్నేశ్వర పూజ కూడా చేసే విధానాన్ని మీకు చూపిస్తున్నాను. పండితులు వేద మంత్రాలు చదువుతుండగా దంపతులు వీళ్ళు పీటల మీద కూర్చున్న వారు అండి. వీరందరూ కూడా చక్కగా విఘ్నేశ్వర పూజా విధానాన్ని చేసి ఆ విధంగా విఘ్నేశ్వరుని కృపకు పాత్రులయ్యి ఆ తరువాత సాయినాథుని పూజకు సిద్ధమయ్యారండి. ఎందుకంటే మహాగణపతి అనే ఆయన ప్రతి పూజకు కూడా మూలం. ఆయన లేనిదే ఎటువంటి పూజ అనేది నిర్విఘ్నంగా పూర్తవ్వదు. అందువల్ల తొలిగా మహాగణపతిని పూజించాలి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.